హాయ్ ఫ్రెండ్స్, పెరిగిన బంగారం ధరలు ఇంకా కొనసాగుతున్నాయి. ఎక్స్చేంజ్ ధరలు మాత్రం బాగున్నాయి. ఇక మనం వివరాలకు వచ్చినట్లయితే నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి మార్చ్ 4, 2024 సంవత్సరం. ముందుగా మనం కువైట్లోని మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 269 రూపాయల 3 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వత్తియాలన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వల్ల మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 19 దినార్ల 950 పైసలు ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో ఉండే బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 20 దినార్ల 636 పైసలుగా ఉంది. అదే మనం భారతదేశంలో బంగారం విషయానికి వచ్చినట్లయితే 22 మరియు 24 క్యారెట్ల బంగారం ధరలు నిన్నటికి వాళ్ళకి పెద్దగా మార్పు అయితే ఏం లేదు. ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 22 క్యారెట్ల బంగారం 5,875 రూపాయలుగా ఉండగా 24 క్యారెట్ల బంగారం 6,409 రూపాయలుగా ఉంది. అయితే మనం భారతదేశం నుండి వెండి విషయానికి వచ్చినట్లయితే వెండి ధరలుగా నిన్నటికి వాళ్ళకి పెద్దగా మార్పు అయితే ఏం లేదు. ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 77 రూపాయలుగా ఉండగా ఒక కేజీ వచ్చి 77,000 రూపాయలుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్నటువంటి కువైట్ అలాగే భారతదేశానికి సంబంధించిన బంగారం ఎక్స్చేంజ్లకు సంబంధించినటువంటి అప్డేట్స్.